ఇప్పటికే ఒక కీలక ప్రచారం అయితే నడుస్తుంది, తెలుగుదేశం పాలిట్ బ్యూరోలో సీనియర్లను పక్కన పెట్టబోతున్నారు అనేది. అయితే దీనికి సంబంధించి కొన్ని పేర్లు కూడా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. త్వరలో వీళ్ళ పోలిట్ బ్యూరోలో కొనసాగరా అనేది. ఇందులో ప్రధానంగా పొలిట్ బ్యూరో మెంబర్స్ లిస్ట్ చూస్తే కనుక ఒకసారి అశోక్ గజపతిరాజు గారు, అలాగే యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు, కేఈ కృష్ణమూర్తి, నిమ్మకాయల చినరాజప్ప, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కాలువ శ్రీనివాసులు, నందమూరి బాలకృష్ణ, వర్ల రామయ్య, కిమిడి కళా వెంకటరావు, నక్కా ఆనందబాబు, గోరంట్ల బుచ్చి చౌదరి, ఎండి షరీఫ్, బోండా ఉమామహేశ్వరరావు, ఎస్ఎండి ఫరూక్, గల్లా జయదేవ్, రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, పితాని సత్యనారాయణ, కొల్లు రవీంద్ర, వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, అరవింద్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ ఉన్నారు. ఇక ఎక్స్ అఫీషియోగా కింజారపు అంజన్నాయుడు, నారా Lokesh, టీడీ జనార్దన్ గారు ఉంటారు. అయితే మరికొద్ది రోజుల్లో ఇప్పుడు ఈ మహానాడు జరుగుతున్న నేపథ్యంలో తర్వాత ఈ పోలిట్ బ్యూరోలో రకరకాల ఊహాగానాలు, భారీ మార్పులే ఉంటాయి అనేది, సీనియర్లకి ఈసారి చెక్ పెడతారు అనేది, ఖచ్చితంగా ఆ ప్లేస్లో జూనియర్లను నియమిస్తారు అనేది. అయితే మరి సీనియర్లని ఎవరు తప్పిస్తారు ఈ పోలిట్ బ్యూరోలో? ఎందుకంటే అందరూ సీనియర్లే ఉన్నారు, అందరూ ఉండాల్సిన వాళ్ళే ఉన్నారు. మరి ఆ ప్లేస్ని రీప్లేస్ చేయడం అంటే అందుకు తగ్గట్టు ఉన్న వాళ్ళు కావాలి. పొలిట్ బ్యూరో అంటే ఏంటి? తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవాలి, చర్చించాలి, వాళ్ళతో వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుంటుంది అధిష్టానం. ఒక రకంగా పెద్దరిక పాత్ర పార్టీకి సంబంధించి పొలిట్ బ్యూరో అంటే వాళ్ళ పెద్దలుగా ఉంటారు, పార్టీని ఎలా నడిపించాలి ఏంటి అనేది. అయితే ఒక రకంగా చెప్పాలి అంటే నారా Lokesh గారి పోలిట్ బ్యూరోగా మారబోతుంది అనేది, దాంతో సీనియర్లకి రెస్ట్ ఇస్తారు అనే చర్చ నడుస్తుంది. ఇంతకాలం మంత్రులుగా కాకపోయినా పార్టీ అత్యున్నత హోదా కలిగిన దాంట్లో తాము మెంబర్స్గా ఉన్నాము అని చెప్పి సీనియర్లు ఎంతో సంతృప్తి చెందేవారు. కానీ ఇప్పుడు అది కూడా లేకుండా పోతే సీనియర్లు ఏమి చెయ్యాలి అనేది ఒక ప్రశ్న అయితే వస్తుంది. అయితే వారి అనుభవాన్ని పార్టీ ఏదో రూపంలో వాడుకుంటుంది అంటున్నారు. మరి సీనియర్లకి ఏ విధంగా దారి చూపుతారో తెలియదు, కానీ ఖచ్చితంగా కొంతమంది సీనియర్లకైతే చెక్ పడబోతోంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. దాదాపుగా అంటే టీడీపీకి అత్యున్నత విధాన మండలి ఈ పోలిట్ బ్యూరో అనేది మెంబర్స్ వీళ్ళందరూ దశాబ్దాల తరబడి కొనసాగుతున్నారు. ఇలాంటి వాళ్ళని ఇప్పుడు దాదాపుగా ఎంతమందిని పక్కన పెట్టబోతున్నారు అనేది, కాకపోతే కొన్ని పేర్లు అయితే కనిపించవు. రేపు మహానాడు తర్వాత దాదాపుగా ఇందులో ఒక 10 మందికి గ్యారంటీగా స్థానచలనం ఉంటుంది, ఒక రకంగా మార్పులు చేర్పులు ఉంటాయి. అంటే వాళ్ళని వేరే దానికి కేటాయిస్తారట, ఖచ్చితంగా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు అనేది చూడాలి. మరి ఎవరి పేరు.